తర్వాత ఇక్కడ ఎమ్మెల్యేగా balakrishna గారు ఉన్నారు. ఆయన చేసిన మేలు ఏంటన్న?
మాకు చాలా చేసినారు, బాగా చేసినారు.
balakrishna గారు ఏం చేస్తారు?
మా నియోజకవర్గానికి చాలా మంచిగా చేసినారు, చాలా బాగా చేసినారు.
మంచిగా చేసినారా? అంటే అందుబాటులో ఉండరు అంటున్నారు.
ఉండొచ్చు, కాకపోతే ఆయన అనుచరులు, కాకపోతే అనుచరులు అంటే అనుచరులు అనకూడదు.
హ్మ్.
యాక్చువల్గా చెప్పాలంటే పిఏ ఉంటాడు.
హ్మ్.
ఆయన ఏదైనా ఉంటే స్పందిస్తాడు.
హ్మ్.
పిఏ ఫోన్ చేస్తే స్పందనే సమస్య పరిష్కరిస్తారు.
సమస్యలు చేస్తారు.
దానికి ఇబ్బంది ఏం లేదు.
ఇక్కడ balakrishna గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఇక్కడ ఎలాంటి డెవలప్‌మెంట్ జరిగిందన్న ఇక్కడ?
చాలా జరిగింది.
ఆ!
ఒక నంది ఇది కావచ్చు, లేకపోతే గరుడపక్షి కావచ్చు, అవన్నీ ఆయన హయాంలోనే జరిగినాయి.
హ్మ్. ఆ!
ఇక్కడ ఉత్సవాలు కూడా యాక్చువల్గా చెప్పాలంటే ఉత్సవాలు కూడా అప్పుడు ఎప్పుడు జరిగింది, అప్పుడెప్పుడో జరిగిండే.
balakrishna గారు. ఆ! ఆ!
మన చిరంజీవి
ఆ!
పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు చేసిండ్రు, అంటే ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు.
2009. ఆ! ఆ! ఆ!
దాని తర్వాత మళ్ళీ balakrishnaని దానికన్నా బాగా చేసినారు.
ఆ! ఆయన బాగా చేశారు.
బాగుంది.
ఇప్పుడు 24 సీఎం ఎవరైతే అనుకుంటున్నారన్న?
చంద్రబాబే
చంద్రబాబు. ఎందుకంటారన్న?
అంటే ఆయన సంక్షేమ పథకాలు కానీ ఆయన ఆలోచన పద్ధతి కానీ మాకు బాగా నచ్చింది.
ఆ!
ఎందుకంటే అది కూడా చెప్పాలంటే ఇప్పుడు వీళ్ళు ఉండేది వీళ్ళు వాలంటీర్స్ పెట్టినారు, అది పర్లేదు, బాగానే ఉంది.
ఆ! హ్మ్. హ్మ్.
అది కూడా నేను చెప్పను, అది కూడా బాగానే ఉంది.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏమంటే వాళ్ళు కొద్దిగా వాళ్ళు ఫేవర్గా చేసేదానికి పోతున్నారు.
హ్మ్. మరి ఇప్పుడు చంద్రబాబు గారు వాళ్ళ కొడుకును సీఎం చేయడానికి తాపత్రయం తప్ప ప్రజలకు ఏం చేయడు అంటున్నారు కదా!
లే అది అవాస్తవం. కానీ ఎందుకంటే చంద్రబాబు నాయుడు కూడా చేయొచ్చు ఒకవేళ, ఎందుకంటే ఇంకా ఆయన ఏజ్ ఎక్కువైంది కాబట్టి ఒకవేళ ఉండొచ్చు, మనసులో ఉండొచ్చు.
ఆ! ఆ! ఆ!
కాకపోతే ఏమంటే ఆయనకి ఇంకా చేయాల్సిన లోకేష్ నాయుడు కావచ్చు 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 దానికి బెటర్ అయితే బెటరే, మాకు balakrishna అయినా బెటరే.
లోకేష్ నాయుడు కావచ్చు. అయితే బెటర్. ఆ! ఆ! మీకు balakrishna
మాకు అదే ఇబ్బంది ఏం లేదు మాకు.
మన ఇప్పుడు balakrishna గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఇక్కడ హిందూపూర్ కావచ్చు, లేపాక్షి కావచ్చు, జనం డెవలప్‌మెంట్ అయింది.
balakrishna ఎమ్మెల్యే అయిన తర్వాత హిందూపూర్ డెవలప్ అయింది.
హ్మ్.
దాంతోపాటు మా లేపాక్షి హిస్టారికల్గా బాగా డెవలప్ అయింది.
హ్మ్.
రోడ్లు అయితేనేమి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితేనేమి, ఆ జటాయు థీమ్ పార్క్, ఆ టెంపుల్, ఆ సరౌండింగ్ అంతా బాగా మస్తు టెంపుల్ దాని నుంచే బాగా డెవలప్ అయింది.
హ్మ్. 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 ఈయన వచ్చిన తర్వాత అంతకుముందు జరగలేదంటారా?
అంతకుముందు జరగలేదు.
ఆ!
లేపాక్షి అనేది ఉంది కానీ ఇంత ప్రాశస్తం కానీ, ఇంత పబ్లిసిటీ కానీ, ఇంత డెవలప్మెంట్ కానీ లేదు.
ఆ! ఆ! జరగలేదు.
నేను వచ్చిన తర్వాతే డెవలప్మెంట్ అయింది.
వైసీపీ అభ్యర్థి దీపికా నాయక్ నిలబడుతున్న ఎట్లా ఉంటదన్న పోటీ ప్రభావం ఎట్లా ఉంటదన్న?
ఏముంటుందండి, ఆమె ఎక్కడో నాన్ లోకల్, ఆమె లోకల్ అంటారు కానీ ఆమె ఎక్కడో బెంగళూరు పాపము, పెద్దగా పోటీ ఉండదు.
ఆ! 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 పెద్ద పోటీ. సరే 24 సీఎం ఎవరైతే బాగుంటారు?
చంద్రబాబు
చంద్రబాబు. ఎందుకంటారన్న?
అభివృద్ధి, డెవలప్మెంట్ ఇవి బాగుంటాయి కదండి.
ఆ! హ్మ్. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కొడుకుని సీఎం చేయడానికి ఈ ఆత్రం తప్పించి దేనికి లేదంటున్నారు కదా!
ఏం లేదు, అభివృద్ధి అంటే చంద్రబాబు.
ఆ! హ్మ్.
ఈరోజు హైదరాబాద్ చూసింటారు, ఆంధ్రప్రదేశ్ చూసింటారు, ఎట్లుంది డెవలప్మెంట్?
ఆ! హ్మ్. హ్మ్.
ఈ 5 ఏళ్ళు ఎట్లుంది, ఇంతకు ముందు ఎట్లుంది డెవలప్మెంట్?
హ్మ్. హ్మ్.
ఆ కంపారబుల్లో జనాలు అంతా ఉన్నారు.
హ్మ్.
తప్పకుండా చంద్రబాబు సీఎం అవుతారు.
చంద్రబాబు. చంద్రబాబు తర్వాత టీడీపీకి తదుపరి నాయకుడు ఎవరంటే ఏం చెప్తారన్న మీరు?
లోకేషే కదా.
లోకేష్ అన్న. అంటే ఎన్టీఆర్ కూడా జూనియర్ ఎన్టీఆర్ వస్తే బాగుంటది అంటున్నారు కదా!
వాళ్ళ ఫ్యామిలీ అయితే బాగుంటుంది, చాలా మంది యాక్సెప్ట్ చేస్తారు.
ఆ!
కానీ రాజకీయంగా అన్ని రకాలుగా అనుభవం ఉండాలి కదా.
హ్మ్.
ఇప్పుడు ఎన్టీ రామారావు జూనియర్ ఎన్టీఆర్ అయితే పాలిటిక్స్లో లేడు.
హ్మ్.
వాళ్ళకైతే బాగా మంచి స్పందన ఉంది.
హ్మ్.
ఎన్టీఆర్ ఫ్యామిలీకి మా హిందూపూర్లో మంచి స్పందన ఉంది.
హ్మ్.
వాళ్ళ ఫ్యామిలీకి ఎటువంటి డోకా ఉండదు.
హ్మ్.
దాంతోపాటు పాలిటిక్స్ అనాలిసిస్ బాగుండాలి కదా.
హ్మ్.
మామూలుగా అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి, అవగాహన ఉండాలి కదా.
మరి లోకేష్ ఉందంటారా అవగాహన? లోకేష్ ఉందంటారా అవగాహన?
100% ఉంటుంది
మరి ఎమ్మెల్యే కూడా గెలవలేకపోయినాడు అంటున్నారు కదా!
వాస్తవం. ఆ ఏరియా ఆ వర్గాలు కొన్ని వర్గాలు వ్యతిరేకించిన తర్వాత ఆడ ఓడిపోవడం సహజం.
హ్మ్.
ఆ రోజు ఎన్టీ రామారావు కూడా ఓడిపోయినాడు.
మరి చంద్రబాబు లోకేష్ గారిని పప్పు పప్పు అంటారు కదా అందరూ.
మాటలు ఓడిపోయిన తర్వాత అనడం అది ఇది కానీ పెద్దగా ఇది అంటాను.
హ్మ్. ఈసారి గెలుస్తారా ఆయనైనా?
తప్పకుండా తప్పకుండా ఎక్కడైతే ఓడిపోయినాడో ఆడే గెలుస్తా ఉంటాడు.
ఆ? గెలుస్తారు. ఆ! ఆడే గెలుస్తారు. రైట్.
నా పేరు పరసప్పన్న.
ఎట్లా ఉంది జగన్ వచ్చిన తర్వాత ఎట్లా ఉంది?
ఇక్కడ ఇక్కడ తెలుగుదేశం బాగుందన్న.
తెలుగుదేశం
జగన్ తక్కువేనన్న.
జగన్ తక్కువేనా? ఎందుకంటారు? balakrishna చూసా లేకుంటే పార్టీని చూసా?
ఆయప్ప రామారావు ఆయప్ప మాకు చూసి
అవును. రామారావు చూసే వేస్తున్నారు.
వేసేదంటే వీళ్ళ మాకు కాదు, రామారావు మహానుభావుడు ఆయప్ప చూసి చేస్తారు అంతే.
ఆ! వేస్తారు అంతే. ఇప్పుడు వీళ్ళని balakrishna చంద్రబాబుని చూస్తే వేయరంటారా?
ఆయప్ప మాకు చూసి అంటే ఇక్కడ ఉంది జగన్ పక్కన, అక్కడ ఉంది, రెండు దిక్కుల ఉంది.
ఆ! ఆ!
అది ఎవరు వేస్తారు ఎవరు తెలియదు అన్నది.
మరి balakrishna గెలిచిన తర్వాత ఇక్కడ ఎట్లా ఉంది? ఆయన గెలిచిన తర్వాత ఇక్కడ ఏమన్నా చేస్తున్నాడా?
అంటే ఆ పాపం పనులు 2 నాళ్ళు వాడు బాగా చేసినాడు.
ఆ!
హిందూ హాస్పిటల్కి ఎట్టినాడు, ఇంకా కట్టినాడంట, పశువుల హాస్పిటల్కి కట్టినాడంట, మార్కెట్కి కట్టినాడంట.
ఆ! హ్మ్.
మేమేం చూసేలే, మేము చదివిండలేదు.
ఆ!
దానికి అవన్నీ చేసినాడు balakrishna.
ఆ! ఆ!
ఈ జగన్ సరికి ఒక బాత్రూమ్ కూడా కట్టిలేదు, ఇక్కడ కట్టలేదు, ఏం చేయలేదు, ఒక రోడ్డు కూడా వేయలేదు, ఏం చేయలేదు పాపం.
కట్టలేదా ఇక్కడ? ఆ! ఆ! జగను.
జగన్ పింఛను ఒకటి ఇస్తాను మారాడు.
హ్మ్. అంతే. మరి ఈసారి ఎవరైతే బాగుంటదనుకుంటున్నారు ముఖ్యమంత్రిగా?
ఇక్కడ ఎవరు అదే ఈ ఏరియాలో రామారావు మాకు చేస్తారు అన్నీ చేస్తారు పాపం.
రామారావు చేస్తారు. ఓకే. ఇప్పుడు జగన్ గారు సీఎం అయిన తర్వాత హిందూపూర్‌కి ఎలాంటి డెవలప్‌మెంట్ జరిగింది?
ఈ ఎట్లుందంటే ప్రభుత్వం తర్వాత ప్రభుత్వం ఇప్పుడు వైసీపీ వచ్చిన తర్వాత చిన్న చిన్న నాయకుల కన్నా లేదు, డైరెక్ట్ అంతా అకౌంట్లోకి పడతా ఉన్నాయి.
ఆ! ఆ!
100% బాగానే ఉంది.
100% బానే ఉంది.
100%.
మరి ఇక్కడ చూసుకుంటే ప్రెజెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయి. balakrishna గారు నిలబడుతున్నారు కూటమి అభ్యర్థిగా. అట్లాగే దీపికా నాయక్ గారు వైసీపీ తరపున నిలబడుతున్నారు. ఎట్లా ఉంటది పోటీ?
ఇవాటైతే ఖచ్చితంగా balakrishna ఓడిపోతాడని మా అభిప్రాయం.
ఓడిపోతారు. ఎందుకంటారన్న?
అంటే జగన్మోహన్ రెడ్డి అట్లా పథకాలు ఇచ్చినాడు, ఎవరికి ఏది లంచం అనేది లేకుండా, ఎవరికైతే ఏముంది ఏ ప్రతి దానిలో కూడాను డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లోకి పడి ఉన్నాయి.
ఆ! ఆ! ఆ!
అందుకని ఎవరైనా ఆడోళ్ళు డైరెక్ట్ ఒకవేళ పార్టీ తరపున ఉండేవాళ్ళు ఒకవేళ మేము అది ఇది అనొచ్చు, డైరెక్ట్ న్యాయం జరిగిన వాళ్ళు అయితే జగన్మోహన్ రెడ్డి చూసి ఓటేస్తారని మేము నమ్ముతున్నాం.
హ్మ్. ఆ! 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 మరి ఇప్పుడు జనసేన, బీజేపీ కూటమి ప్రభావం ఎట్లా ఉండాలి ఇక్కడ?
అంటే కూటమి అయితే మాకైతే ప్రభావం చూపిది అనుకోను.
ఎట్లా ఉందన్న balakrishna గారు ఎమ్మెల్యే అయిన తర్వాత?
ఆయనదేనప్ప పరిపాలన బాగుండేది, balakrishnaనే.
ఆ! balakrishna గారా? అంటే ఆయన ఎమ్మెల్యేగా అయిన తర్వాత హిందూపురం కావచ్చు, లేపాక్షి కావచ్చు, ఎట్లా అయిందన్న డెవలప్‌మెంట్?
లేపాక్షి, హిందూపురము balakrishna ఎంతో మంది ఎమ్మెల్యేలు మీరు చూసింటారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళ ద్వారా చేయలేనిది ఆయన చాలా చేసినారు. రోడ్లతో మొదలుకొని అభివృద్ధితో మొదలుకొని పాపం బాగానే చేసినాడు.
హ్మ్. బానే చేసినారు. ఈసారి గెలుస్తారన్న దీపికా నాయక్ గారు వైసీపీ అభ్యర్థిగా నిలబడుతున్నారు.
దీపికా నాయక్ ఆయన పోటీ, ఆడవాళ్ళు పోటీ అంటేనే ఒక ఇది ఇన్సల్ట్ చేసినట్టు. ఏమంటే గెలుస్తాడు balakrishna ఈజీగా.
balakrishna ఈజీగా గెలుస్తారు. ఆ! ఓకే. ఇప్పుడు సీఎంగా ఎవరైతే బాగుంటారన్న 24లో?
మా చంద్రబాబు.
చంద్రబాబు. ఎందుకంటారన్న?
నేను లారీ పరంగా విజయవాడ ఇంప్రూవ్మెంట్ ఏంటి రాజధాని కొంచెం ట్రాన్స్పోర్ట్ నడుచు.
ఆ!
ఇప్పుడు అది పెండింగ్ పడిపోయి లారీలు మేము మనం అమ్ముకొని అయినా మేము లేవు ఇప్పుడు.
ఆ! మీరు అప్పుడు లారీ తోలేవారు.
మళ్ళీ లారీ రెండు లారీలు ఉండింది మావి.
ఆ!
జగన్ వస్తేనే అమ్మేసినాం.
ఎందుకంటున్నా?
ఈ ట్రాన్స్పోర్ట్ లేదు కదా, ఎగుమతి దిగుమతి ఉండాలి కదా ఏదైనా కానీ.
ఆ! సరైన రోడ్లు లేక. ఆ! ఆ! మీకు రోడ్లు లేక ఏం లేక.
ఏం లేక ఏమీ లేవు.
ఆ!
మనం ఖాళీగా బస్ స్టాండ్లోకి వస్తున్నాం, టీ తాగుతున్నాం, పోతాం. డ్రైవర్గా కియా బ్యాటరీ తప్పితే ఈ ఏరియాలో ఏది లేదు.
ఆ!
అది కూడా ఆయన తెచ్చిండేదే కదా చంద్రబాబునే, చాలదేమి ఆ మాత్రము.
ఆ! ఆ!
ఇంకొకటి ఏదైనా పడిందంటే పోతే జగన్ పలాయింది తెచ్చినాడు ఈ వైఎస్ఆర్లో అని చెప్పుకునే రాయలసీమలో కూడా ఏం లే కదా.
ఏం లేదా?
ఇంకెట్లా గెలుస్తారు హిందూపూర్లో?
మరి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారిని సీఎం చేయడానికి, వాళ్ళ కొడుకును ఇది చేయడానికి తప్పించి చంద్రబాబుకు వేరే ఇది లేదంటున్నారు కదా!
మామూలు చేయొచ్చు కదా, దాంట్లో ఏముంది. వానికి కూడా నాలెడ్జ్ ఉండి పట్టే చేయాలంటున్నాడు. కాకపోతే దొంగగా లేడు కదా ఆయన, దొంగగా లోపలికి పోయిండేది లేదు.
ఆ! అంటే ఎమ్మెల్యేగా గెలిచలేడు, లోకేష్‌ని కూడా మంత్రిని చేశారు.
నా మంగళగిరినా ఆయన నిలబడిండేది.
ఆ!
మంగళగిరి ఇప్పటికీ వైఎస్ఆర్ అయినట్టు మా నాయన చెప్తా అంటాడు, మా నాయన లైవ్ చూస్తాడు కాబట్టి.
ఆ!
అట్లా మొగోనగ అట్లా నిలబడినాడు వాడు.
ఆ!
అయ్యే గెలిచే తాటకు పద మీటికి పద లేడు వాళ్ళు మామ స్థానం హిందూపురము నిలబడుకుంటే చేతుల మీద గెలుచుకుంటాడు, నిలబడలే ఓటమితోనే ఎదుగుతున్నాడు కదా గెలుపు, ఆడే గెలుస్తాలా అని పట్టుదల ఉంది ఆయనకి, చేస్తాడు.
ఆ! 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 ఆడే గెలవాలి. ఓకే అన్న. టీడీపీకి చంద్రబాబు తర్వాత ఈ నాయకుడు ఎవరంటే మీరు ఏం చెప్తారు?
లోకేష్ అనుకున్నా, లోకేష్కి ఆయన కొంచెం మోసం,
అంటే జూనియర్ ఎన్టీఆర్ కూడా అంటున్నారు. ఆ! జూనియర్ ఎన్టీఆర్ నచ్చలేదు.
మనకు నచ్చలే, రెండు విషయాల్లో నచ్చలేదు.
ఏ విధంగా?
అదే వాళ్ళ తాత పేరు మార్చినప్పుడు నచ్చలే, వాళ్ళ అత్తమ్మే కదా సొంతం చంద్రబాబు వైఫ్ భువనేశ్వరి, ఆమెకు అసెంబ్లీలో తిట్టినోడు కూడా రియాక్ట్ కాలే.
ఆ! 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 వైఫ్. ఆ! ఆ!
ఆ రియాక్ట్ అయినంటే కొంచెం ఛాన్స్ ఉండు.
ఆ! అందుకని ఆయన నచ్చలేదంట.
ఇప్పుడు మామ పరంగా వద్దు, అత్త పరంగా సపోర్ట్ ఉండాలి కదా.
హ్మ్.
మామ దొంగ, అత్త పరంగా ఏ మాదే అనే బ్లడ్ ఉండాలి కదా, లేదు కదా అక్కడ, లేదు కదా.
హ్మ్. ఆ! అందుకోసమని ఆయన వస్తారు.
అవాయిడ్ చేస్తాను నేను నా వరకు అయితే.
ఎట్లా ఉందన్న ఇక్కడ balakrishna గారు ఎమ్మెల్యే అయ్యారు వైఎస్?
అలా అయినారు కానీ ఇప్పుడు అంతా చేంజ్ చేస్తారు మన డెవలప్మెంట్ అంతా. అన్నోళ్ళు ఉన్నారు పాపం, పక్కన ఎదుర్కొన్నారు, కొంచెం మాట్లాడదాం మా గురించి.
చెప్పండి, అభిప్రాయం లేదు లేదు.
అన్నా 170 175 గ్యారంటీ వచ్చేది వైఎస్ఆర్.
ఎందుకంటున్నా అంటే జగన్ గారు చేసింది ఏంటన్నా అంటే సంక్షేమాలు మాత్రమే ఇస్తున్నారు.
అలా చాలా పథకాలు పెట్టినాడు, చాలా చేసినాడు. అవునా
మద్యపాన నిషేధం ఉంది, మద్యపాన నిషేధం చేయలేదు, క్యాపిటల్ లేదు ఏపీకి.
అవును. కానీ అన్న మాకి అందరికీ మంచి జరుగుతుంది. దగ్గర నుంచి చాలా మంది మంచి జరిగింది. అమ్మ పడేస్తున్నాడు, చాలా మంచి పనులు చేస్తున్నాడు. అందుకని అందరు ఇక్కడ వైఎస్ఆర్కి చాలా మంది వేస్తారు మాట. ఈసారి చేంజ్ అవుతుంది నా గ్యారంటీ. Hindupur బద్దలు కూడా పగిలిపోతుంది ఈసారి.
అంటే balakrishna రికార్డు మారుస్తారంటారు.
మారుస్తారు, 100% మారుస్తారు నా, నో డౌట్ దాంట్లో.
అవును, ఇక్కడ balakrishna వచ్చిన తర్వాత ఎక్కువ డెవలప్మెంట్ జరిగింది అంటున్నారా?
అంటున్నారా అంటారు, అది ఎవరు వాళ్ళు నచ్చిందో చెప్పుకుంటారు అనమాట, అట్లా అనమాట. కానీ మాకు మాత్రం ఈసారి వైఎస్ఆర్ వస్తుందని మేము నమ్ముకుంటున్నాం.
దీపికా నాయక్ గారు గెలుస్తారు అయితే.
ఇక 100% గెలుస్తారు నా, డౌట్ లేదు.
జగన్ గారు సంక్షేమాలు కాకుండా ఏపీకి ఇది చేశారంటే ఏం చెప్పుకోవచ్చు అన్న?
చాలా చేసినారు, చెప్పుకోనే ఒకటి లేదు, చాలా చేసినారు. మా తరపు చూస్తే వాకి ఆపోజిట్ వాళ్ళు చెప్పేకుంటారు అనమాట. మా తరపు నుంచి చాలా చేసినాడు అట్లా.
మరి ఏపీకి క్యాపిటల్ అంటే ఏది లేకుండా చేసినారు జగన్ గారు అంటారు.
అలా చేస్తారు నా. ఇప్పుడు కొత్తగా ఎక్కినాడు కదా, చేస్తాడు, అన్ని చేస్తాడు, తప్పకుండా చేస్తాడు.
చేస్తారని నమ్మకం ఉందా?
నమ్మకం అందరికీ నమ్మకం ఉందన్న, నమ్మాలి, నమ్మకితేనే జీవితం కదా. చేస్తాడు, 100% చేస్తాడు.
20 నెలలు సీఎం అవుతాడా?
100% నా, 100% అవుతాడు, నో డౌట్ నా. జై జగన్.
తెలియదు మనకి, ఎడ్యుకేటెడ్ పీపుల్స్ కదా, మనకి అవేర్నెస్ ఉంటుంది, అవేర్నెస్ ఉంది పబ్లిక్.
మీరు చదువుకున్నారు కాబట్టి మీకు అవేర్నెస్ బాగా. ఓకే, ఇప్పుడు ఎట్లుందన్నా ఇప్పుడు జగన్ గారి పాలన మీకు ఎలా అనిపించింది? ఆయన సంక్షేమాలు ఇస్తున్నారు కదా, మీకు ఎలా అనిపించింది?
సంక్షేమాలు నేను కూడా ఇస్తాను. నేను ఇప్పుడు మనం ఏమంటే మనము బలంగా ఉన్నాం కాబట్టి బలహీనుల పైన చేయి చేసుకునేసి వాళ్ళ నుంచి దోచుకొనేసి మనం ఏమైనా ఎన్ని పథకాలన్నీ ఇవ్వచ్చు, అన్ని సంక్షేమ పథకాలన్నీ ఇవ్వచ్చు. కాకపోతే చదువుకున్న పిల్లలకి మామూలు ఈ అగ్రికల్చర్ పర్పస్ అంటే రైతులకు ఏం చేశారు? రైతులు వెన్నెముక వీసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే వైసీపీ ప్రభుత్వం మాత్రమే.
టీడీపీ గవర్నమెంట్ మాత్రమే.
వైసీపీ ప్రభుత్వం వాళ్ళ నాన్న చేశాడు. రామరాజ్యం అన్నారు కదా, అది చూపించాడు వాళ్ళ నాన్న. ఏమి రైతులకు మంచి చేశాడు, మేము కాదంటలే. కాకపోతే ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి రైతులకు వెన్నెముక విరిసి అడ్డము పడుకొనేసి ఉన్న ఆస్తులన్నీ అమ్ముకొనేసి ఇతర రాష్ట్రాలకి అంటే కూలి పనికి మూట్లో వలస వేసి కూలి పనికి ఇతర పనికి వెళుతున్నారు.
వలసపోతున్నారు.
అయితే మెగా డిఎస్ అన్నాడు. నేను కూడా బీఎస్సీ బీడీ చేశాను. మెగా డిఎస్ అన్నాడు. మెగా డిఎస్సి కదా, దగా డిఎస్సి, దగా డిఎస్సి.
మరి సంక్షేమాలు ఇస్తున్నారు అంటున్నారు. చంద్రబాబు ఇన్ని సంవత్సరాలు సీఎం అన్నప్పుడు ఎప్పుడు ఇవ్వని పథకాలు జగన్ గారు ఇస్తున్నారు, మరి అప్పుడు ఎందుకు లేకపోయినా అంటున్నారు. అభివృద్ధి లేదు.
అప్పుడు 250 రూపాయలు పెన్షన్ ఉంది. 200 రూపాయలు ఉండింది పెన్షన్. ఏమి వైఎస్ రాజశేఖర రెడ్డి ఫీల్డ్లో 200 రూపాయలు ఉండింది.
200 రూపాయలు.
ఏకదమ్మన 5 రెట్లు అంటే 1000 రూపాయలు ఇచ్చాడు. ఎవరు ఇచ్చింది? చంద్రబాబు నాయుడు కదా.
అదే 1000 రూపాయలు ఫస్ట్ వస్తూనే 2014 సీట్ ఎక్కుతూనే 200 రూపాయలు, 200 రూపాయలు ఉన్న పెన్షన్ని 5 రెట్లు, 5 రెట్లు అంటే వచ్చిన గవర్నమెంట్ వచ్చిన 6 నెలల్లోనే 5 రెట్లు అంటే 1000 రూపాయలు ఇచ్చాడు.
ఎలక్షన్ ముందు ఎలక్షన్.
తర్వాత 2000 చేశారు, తర్వాత 2800 చేశాడు. ఇతను వచ్చి ఏమన్నాడంటే నేను 3000 చేస్తానన్నాడు. 250 250 250 పెంచుకునేసి వచ్చేసి 3 నెలలు ఇచ్చాడు.
3 నెలలు ఇచ్చినాడు, 3 నెలలు అంతే.
కానీ ఇప్పుడు చూసుకుంటే balakrishna గారు ఇక్కడ ఎమ్మెల్యేగా చేసిన డెవలప్మెంట్ అని.
balakrishna గారు డెవలప్ చేసినదంటే మనము మాటల్లో చెప్పుకోలేము. మన అభివృద్ధి కంట కనపడుతుంది మనకి. ఎటు చూసినా కూడా మన ఇక్కడ ఉన్నది balakrishna 2014 ముందు మునుపు ఇక్కడ వచ్చి అంత ఎకరా రేటు పొలం రేటు వచ్చేసి ఎకరా రేటు వచ్చేసి 5 లక్షలు 4 లక్షలు ఉన్నింది. ఇప్పుడు 1 కోటి రూపాయలు పోయింది. దాన్ని అభివృద్ధి కాదంటారా? దాన్ని మనం డెవలప్ అయింది కాబట్టే కదా 5 లక్షలు ఉన్న ఎకరా ఇప్పుడు కోటి రూపాయలు పోయింది.
డెవలప్మెంట్ గెలుస్తారని ఈసారి balakrishna గారు ఇక్కడ.
పక్కా షూర్ గెలుస్తారు. 50,000 మెజార్టీ పైన వస్తుంది మెజార్టీ.
ఇక్కడ చూసుకుంటే టీడీపీకి చంద్రబాబు తర్వాత నాయకుడు అంటే ఎవరు చెప్తారు?
చంద్రబాబు నాయుడు తర్వాత మా లెజెండ్ balakrishnaనే ఈసారి గెలిచి హ్యాట్రిక్ విజయంతో మంత్రి కూడా అవుతాడు.
నాయకుడు అంటే
మంత్రి అవుతాడు.
ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఉన్నారు, నారా లోకేష్ ఉన్నారు, balakrishna గారు ఉన్నారు. వీళ్ళ ముగ్గురులో ఎవరి పేరు చెప్తారండి మీరు?
మేమా నారా లోకేష్ పేరు చెప్తాము.
నారా లోకేష్ గారు.
ఎందుకు చెప్తామంటే మంచి పట్టున్న వ్యక్తి, రాజకీయాల్లో ప్రజల మనోభావాలు తెలిసిన వ్యక్తి కాబట్టి.
అంటే ఎమ్మెల్యే కూడా గెలవలేకపోయినాడు అంటున్నారు కదా.
ఎమ్మెల్యే ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా ఏం చేస్తారంటే ప్రతిపక్షంలో కొన్ని ఏళ్ళు ఉన్నారు. అతనేమి ఆవు దూడ అనేసి ఒకటి కాంగ్రెస్ పార్టీ పెట్టాడు, ఆవు దూడ పార్టీ అనేసి పెట్టారు. అతను మళ్ళీ దాన్ని కాంగ్రెస్లో విలీనం చేశాడు. అయినా కూడా ఒకసారి అవకాశం వస్తుంది, దాని వాళ్ళ శక్తి సామర్థ్యాలు నిరూపించుకునే అవకాశం అనేది వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.
రైతులకు వలస పోతున్నారు, పంటలు లేవు, అభివృద్ధి అనేది లేదు. చదువుకున్న పిల్లలంతా బయట వెళ్ళిపోతున్నారు, బెంగళూరు.
అంటే జగన్ వచ్చిన తర్వాత రైతు భరోసా కేంద్రాలు కావచ్చు, నాడు నేడు
రైతు భరోసా ఏది సార్, 3 విడతలు ఎత్తే తినేవానికి తాగేవానికి సరిపోతుంది. ఇంటికి ఒకసారి ఏదైనా వస్తువు తీసుకుందాం అనేది కూడా రాదు.
సబ్సిడీ ఎట్లా ఉంది?
సబ్సిడీ ఏముంది? ఏం సబ్సిడీ లేదు, ఏం సబ్సిడీ లేదు.
ఏం లేదా?
చంద్రబాబు నాయుడు డిప్పులు ఇచ్చినాడు, స్ప్రింక్లర్లు ఇచ్చినాడు, 1000 రూపాయలు 2000 రూపాయలు పింఛన్ చేసినాడు. ఈయన వచ్చి అన్ని భూ కబ్జాలు, రౌడీజము ఇవన్నీ జరుగుతున్నాయి.
24లో సీఎంగా ఎవరైతే బాగుందనుకుంటున్నారు మీరు?
చంద్రబాబు అయితేనే బాగుంటుంది, చంద్రబాబు అయితేనే బాగుంటుంది.
ఇక్కడ
ఆగితీరినోడు, అనుభవదారుడు. ఈయన పిల్లోని కట్టి పిల్ల పెత్తనాలు చేసి అన్ని లేని సమస్యలు పడుతున్నాం. చంద్రబాబు రానిచ్చి అనంతపురం జిల్లాలో కియే వచ్చింది, కొన్ని వేల మంది బతుకుతున్నారు, కొన్ని వేల మంది.
ఇక్కడ ప్రజెంట్ ఇక్కడ హిందూపూర్ ఎలక్షన్ వస్తున్నాయి కదా, వైసీపీ తరఫున దీపికా నాయక్ ఉన్నారు, balakrishna గారు ఉన్నారు. వీళ్ళతో ఎవరు గెలుస్తారు?
balakrishna గెలుస్తారు సార్, balakrishna గెలుస్తారు ఖచ్చితంగా, అది తప్పదు.
balakrishna గెలుస్తారు. ఎందుకంటారు?
ఎవరు ఎక్కడ ఏమైనా balakrishna గెలుస్తారు.
balakrishna గెలుస్తారు.
అంటే నాన్ లోకల్ అంటున్నారు కదా balakrishna గారు.
నాన్ లోకల్ అయినా అది వాళ్ళ అత్తగారి ఇల్లు పుట్టినిల్లు ఉన్నట్లది, అంత పుట్టినిల్లు అది వాళ్ళకి.
అంతే అంటారా? ఎట్లా ఉంది పెద్దన్న ఈ జగన్ గారి పాలన మీకు ఎలా అనిపించింది?
అంతా బాగుంది.
అంత బాగుంది. జగన్ గారు గెలుస్తారు ఈసారి ముఖ్యమంత్రిగా?
99% గ్యారంటీ ఆయన విన్.
ఎందుకంటే బీజేపీ జనసేన కూటమి అయిపోయినారు కదా, ఈ ప్రభావం ఎట్లా ఉంటుంది?
విన్ ఆయనేనా, జగన్.
జగన్ గారే. ఇక్కడ హిందూపూర్లో ఎట్లా ఉందన్న?
హిందూపురం కూడా 80% ఉంది.
అంటే దీపికా గారు నిలబడుతున్నారు.
80% గ్యారంటీ పక్కా, 100%.
అన్నట్లు 20% దీపికా గారు గెలుస్తారంటున్నారు.
100%.
ఎందుకు balakrishna ఎట్లా చేస్తున్నాడు ఎమ్మెల్యే గెలిచిన
అది మనకి తెలియదన్నా.
వస్తుంటాడు ఇక్కడికి?
వస్తూ ఉంటాడు.
వస్తూ ఉంటాడు, కలుస్తూ ఉంటాడు జనాల్ని. ఆయన ఏమైనా డెవలప్మెంట్ చేయలేదు balakrishna గారు ఇక్కడ? balakrishna గారు
చేస్తూ ఉండారు, వాళ్ళ పద్ధతికి వాళ్ళు చేస్తూ ఉండారు. అక్కడి నుంచి వస్తే కదా ఇక్కడ చేసేది. అక్కడే తల్లి అనేది ముద్దు పెట్టుకుని తట్లోకి ఎట్లా తినేది?
అట్లా అంటారు. జగన్ గారు వస్తే బాగుంటుంది అంటారు.
100% ఆయన విన్ను.
అంటే ఒక 10,000 మెజార్టీతో గెలుస్తాండే. దీపిక అయితే గెలిచేది మాత్రం గ్యారంటీ.
ఎందుకంటారన్న balakrishna గారు చేయలేకపోయినా ఏం చేయలేదు?
balakrishna ఏం చేసినాడు ఇప్పుడు? ఇంతకు ముందు వాళ్ళ స్వార్థ రాజకీయాలు అంతే. ఏముంది ఈడ? వాళ్ళు వాళ్ళ మామ వాళ్ళ బావ వాళ్ళ బంధువులకే కానీ బయట వాళ్ళు ఇక్కడ లోకల్ వాళ్ళకి హీరో వాళ్ళ టికెట్ అదే ఎవరు వాళ్ళు అది పరిష్కారం.
హిందూపురంలో లోకల్ వాళ్ళకి ఇవ్వరంటారు. వాళ్ళే చేస్తారంటారు.
వాళ్ళే ఉండాలి ఇక్కడ హిందూపూర్లో, వాళ్ళే ఉండాలి, బయట వాళ్ళకి ఎవరికి హీరో.
జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ హిందూపూర్కి ఏం చేస్తారన్న?
జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్ ఇంక ముఖ్యమంత్రి అయ్యేదేం లేదు. జగన్ ఇంక 99% ఆయన తప్ప ఇంకెవరెవరు సీఎం అయ్యలేదు. ఆయనే ఆయనే
ఆయనే అవుతారంట. ఎందుకంటారు ఆయన పైన అంత నమ్మకం? ఆయన ఏం చేశారు?
అంత కన్ఫార్మ్, ఆయన కన్ఫార్మ్ అంతే.
ఆయన కన్ఫర్మా? అంటే ఆయన ఇచ్చిన సంక్షేమాలు కావచ్చు, హాస్పిటల్, స్కూల్ ఎట్లా ఉన్నాయి?
జస్ట్ హాస్పిటళ్ళు స్కూళ్ళు బాగా చేసినారు కదా. హాస్పిటళ్ళు స్కూళ్ళు అన్నీ బాగా చేస్తున్నారు. ఇవాళ స్కూల్లోకి అమ్మఒడి ఇస్తున్నారు, పిల్లలకు అమ్మఒడి ఇస్తున్నారు, బట్టలు ఇస్తున్నారు, బుట్లు ఇస్తున్నారు, బ్యాగులు ఇస్తున్నారు, అన్నీ ఇస్తా బాగుంది కదా. ఇప్పుడు ఇంకేముంది?
అంటే చంద్రబాబు గారు ఇంతకంటే ఎక్కువ చేస్తా అంటున్నారు.
ఎందుకు చేయలే కదా ఇంతకు ముందు 14 ఏళ్ళ ముఖ్యమంత్రి ఏం చేసినాడు చెప్పుకునే దానికి ఏమన్నా ఒకటి ఉందా?
కియా తెచ్చినాడు అంటున్నారు, దాన్ని కియా కంపెనీ తెచ్చారంట.
కియో సెంట్రల్ ఆయన ఏం తెచ్చిందేం కాదు అది ఆడ కియో ఆయన ఏం తీసుకురాలే,
సెంట్రల్ నుంచి వచ్చిందా?
సెంట్రల్ ఇచ్చిండేది కియోదే.
ఇక్కడ సంబంధం లేదు.
ఇటు వెనకబడిన రాయలసీమ అని కియో సెంట్రల్ పంపించి ఇక్కడ వేసినారు అంత తప్ప ఆయన కియో ఆయన ఏం తెచ్చిండేదేం కాదు.
చంద్రబాబు తెచ్చింది అయితే కాదు,
ఆయన ఏం చేయాలి.
అభివృద్ధి తక్కువ.
అభివృద్ధి లేదు.
ఒక 2 ఏండ్లు కరోనాలోనే జరిపా. 3 ఏండ్లలో ఏం చేయను పాపం అయిందని. పథకాలంటూ చాలా బాగుంది.
ఈసారి గెలుస్తారా జగన్ గారు కావచ్చు?
100 పక్క.
కూటమి వచ్చింది కదా, ప్రభావం ఎట్లా ఉంది?
ఎన్నొచ్చినా ఏం కాలేవు. ఏ జరగదు. వచ్చి మళ్ళీ సీఎం అంటూ జగన్ పక్క.
జగనే. ఇక్కడ Hindupur ఎట్లా ఉంటది?
ఓరే ఓరిగా ఉంది. ఒక 80% అక్కయ్యకే ఉంది, ఒక 75% balakrishnaకి ఉంది.
70% 20% చెప్పలేమంటారు.
అదే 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 అయినంత వరకు ఆయమ్మే దీపికాకి.
ఎందుకంటే దీపికనే. ఓకే.
ఎందుకంటే ఈవిడ నవీన్ వచ్చినాడు కాబట్టి మంచి ఇది ఉంది ఆయనకి, పట్టుంది.
ఉంది.
ఎన్ని దినాలు వచ్చేసి ఆయన లేకపోయా, ఈవిడ ఆయన ఉన్నాడు కాబట్టి ఆయన గెలిపించుకుంటాడు అని నమ్మకం మాకుంది.
నవీన్కి అయితే.
నన్న అప్పులు ఎక్కువైపోయినాయి, అభివృద్ధి లేదు.
మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా
పథకాలు ఒకటి ఉంటే ఏం సరిపోదు కదా, అభివృద్ధి కదా కావాల్సింది యూత్ కంతా.
అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి ఎవరైతారన్న 24లో?
ఎవరైతారంటే చెప్పలేమునా,
ఎవరైతారని చెప్పలేరా?
చెప్పలేం
కూటమి జనసేన, బీజేపీ, టీడీపీ మూడు కలిసిపోయాయి కదా.
నా. ఇప్పుడు ఓరా ఓరి ఉంది, ఎవరు అని చెప్పలేం కదా.
ఎవరని చెప్పలేరు. ఇక్కడ ఎట్లా ఉంది అన్న హిందూపూర్ నియోజకవర్గంలో?
Hindupur అంటే balakrishna వాళ్ళ ఫ్యామిలీనే అది ఫిక్స్,
balakrishna. balakrishna కంచుకోట. ఏమన్నా రికార్డు మారే అవకాశాలు ఉంటాయి ఈసారి?
ఛాన్సే లేదు నా.
ఛాన్స్ లేదా? balakrishna గారే. ఎట్లా ఉంటుంది ఆయన పనితీరు ఎట్లా ఉందన్న ఇక్కడ?
balakrishna బాగుందనే కదా నా. వాళ్ళని ఇప్పుడు ఏమన్నా ఉంటే వెంటనే చెప్పేస్తారు. ఇప్పుడేం జనాలు ఏమి మొరటిగా ఏం లేదు కదా.
అవును.